ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో ప్రతి మనిషికి ఒక్కొక్క కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి ఉద్యోగం ప్రాబ్లం అయితే మరొక వ్యక్తికి వివాహమను, లేకపోతే ఫ్యామిలీ ఇబ్బందులను, ధనపరమైనటువంటిదను, అనారోగ్యమను, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ రకరకాల సమస్యలకి కొంతమందికి జాతచక్రం ఉంటుంది, చూసి నిర్ధారణ చేసుకొని క్లియర్ అవ్వడానికి. కొంతమందికి జాతచక్రం ఉండదు. మరి జాతక చక్రం ఉన్నటువంటి వారు ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి వాళ్ళంతట వాళ్ళుగా సొంతంగా, లేనటువంటి వారికి ఏం చేసుకోవాలి, ఏ యొక్క సమస్యకి ఏ పరిష్కారం అనేటువంటి విషయం మనం ఈ యొక్క కార్యక్రమంలో ఒక్కొక్క సమస్య పరంగా తీసుకుంటూ ఉందాం. అనారోగ్యం పాలవుతూ ఉంటాం. మనకి జ్యోతిష్శాస్త్రంలో జ్యోతిషంలో పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని అంటూ ఉంటుంది. అందరికీ వస్తుందండి అనారోగ్యం, వీరికి వస్తుంది వీరికి రాదనేం లేదు. ఒక్కొక్క దశల్లో వస్తూ ఉంటుంది. కొంతమంది కొంతమందికి బాగా యంగ్ స్టేజ్లో వస్తే, కొంతమందికి బాగా ఏజ్ అయిపోయాక వస్తుంది. మరీ చాలా తక్కువ పీపుల్కి ఎప్పుడు ఏదో అనారోగ్యం రాకుండా ఉన్నారంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. అయితే మరి దీనికి ఏం చేయాలి? అసలు జ్యోతిష్శాస్త్రంలో దీనికి ఏ గ్రహాలు ఏ భావాలు చెప్పారు? ఆరో స్థానం ప్రధానంగా రోగానికి, దాంతోపాటు నాలుగో స్థానం ఇంకా ప్రధానం. ఎందుకంటే మన అనారోగ్యం అంతా కూడా మన మనసు మీద సంబంధం కలిగి ఉంటుంది. చూడండి, మనసు తొందరగా విచ్ఛిన్నం అయిపోతుంది. ఏదైనా అనారోగ్యం వస్తే మనకి ఊహించేసుకుంటాం, నా జీవితం అంతా ఇలాగే ఉంటుందేమో, ఇంకా నేను దేనికి పనికిరానేమో, అమ్మో ఇలా అయిపోతే ఎలాగా అనేటువంటి ఊహ పెరిగిపోతూ ఉంటుంది అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మనిషికి. అందుకని డాక్టర్లు కూడా ఏం చెప్తుంటారు, బాబు నీ మనసు కంట్రోల్ పెట్టుకో, నువ్వు అనవసరంగా ఊహించుకోకు, అంతా నువ్వు మనసులో అనవసరంగా పెట్టుకోవడం వల్ల అనారోగ్యం వస్తుంది. చాలామంది చూడండి, వాళ్ళకి ఫిజికల్గా ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా మనసులో అనవసరమైన ఆలోచించడం ద్వారా కూడా అనారోగ్యం వస్తుంది. అందుకేమంటారు, నువ్వు అనవసరమైన మనం ఆలోచించుకు అందుకే అనారోగ్యం వస్తుందంటారు. అదేమిటంటే కనబడనటువంటి మనసుకి అనారోగ్యానికి సంబంధం ఏంటంటే అదే లింక్. అందుకే మనసుని ధ్యానం వైపు మళ్లించినట్లయితే అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అంటే ఏంటి, నిత్యము రోజు ధ్యానం చేయడం is most important అనారోగ్య సమస్యలు తీరడానికి. రెండవది, మీకు ఆరవ అధిపతి, నాలుగో అధిపతి, పంచమాధిపతి ఇవి ప్రధానమైనటువంటివి. ఎందుకంటే పంచమం is immunity. మీకు ఎంత ఇమ్యూనిటీ ఉంది అనే దాని మీదే, ఇమ్యూనిటీ పవర్ ఎంత ఉంది అనే దాని మీదే మీ రోగం ఎంత తొందరగా తగ్గుతుంది అనేటువంటిది ఉంటుంది. మీ మనసు ఎంత స్ట్రాంగ్గా ఉందనే దాని మీదే మీరు దాన్ని పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా, బలంగా నమ్ముతున్నారా లేదా. ఎందుకు మనసును తీసుకుంటామంటే నాకు ఈ health ఇష్యూ తగ్గిపోతుందని బలంగా మన మైండ్ నమ్మినట్లయితే తగ్గిపోతుంది. అమ్మో తగ్గదేమో, నేను ఏదో అయిపోతుందేమో అనేటువంటి ఇది ఉన్నప్పుడు తగ్గదు, గుర్తుపెట్టుకోండి. అలాగే రోగస్థానం ఆరో స్థానం, ఆరో అధిపతి ఎక్కడున్నాడు, నాలుగో అధిపతి ఎక్కడున్నాడు అనేటువంటి తీసుకోవాలి. ఎందుకంటే ఈ నాలుగు ఆరు అధిపతులు ప్రధానంగా మీ యొక్క కంట్రోల్ చేస్తూ ఉంటే మీ అనా అనారోగ్యాన్ని. అదేవిధంగా పంచమాధిపతి ఎక్కడున్నాడు ఎందుకు తీసుకోవాలంటే మీరు ఏ ఉపాసన చేస్తే ఈ అనారోగ్య సమస్య తగ్గుతుంది, మీ పంచమాన్ని ఏ గ్రహం కంట్రోల్ చేస్తుంది, సూర్యుడు కంట్రోల్ చేస్తున్నాడు. ఒక్కోసారి ఒక గ్రహం అయితే కొంతమందికి రెండు, కొంతమంది మూడు, కొంతమంది నాలుగు గ్రహాలు అవుతాయి. అలాంటప్పుడు ఆ గ్రహ ఆరాధన ప్లస్ ఆ దేవతారాధన చాంటింగ్ చేయాలి. సూర్యుడు అయ్యారనుకోండి, ఏకంగా అందరికీ కూడా సూర్యుడే అనారోగ్యాన్ని తగ్గించేటువంటి కారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు. కాబట్టి సూర్య ఆరాధన అంటే ఆదిత్య హృదయం. చంద్రుడు అయ్యాడు గౌరీ, కుజుడయ్యాడు స్కందుడు, అదేవిధంగా బుధుడయ్యాడు విష్ణు. విష్ణువులో ప్రధానంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు మీరు చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటి అంటే, మీరు ఏ ఆహారం తీసుకుంటున్నా, లేకపోతే ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నా, టానిక్ తీసుకుంటున్నా, ఇంజెక్షన్ తీసుకుంటున్నా సరే గుర్తుపెట్టుకోండి, క్రీమ్, ఐస్ క్రీమ్లో క్రీమ్ అంటారు చూసారా, క్రీమ్ అచ్యుత అనంత గోవింద ఇది చేస్తూ ఉండండి. ఆహారం ఏమవుతుందంటే ఔషధంగా మారుతుందట. దీనికి శాస్త్రంలో హాలాహలం మింగినప్పుడు మనం క్షీరసాగర మథనం చేసినప్పుడు హాలాహలం పుట్టుకొస్తుంది. అలాంటి సమయంలో ఆ పరమేశ్వరుడు కూడా ఆ యొక్క హాలాహలం తీసుకునేటప్పుడు క్రీమ్ అచ్యుతానంత గోవింద అనే తీసుకున్నారు అనేటువంటిది ఉంది. అంటే ఏమిటి, హాలాహలము కూడా మీకేమీ చేయదు. అంటే ఆ యొక్క ఆహారంలో ఔషధ గుణాలు ఏర్పడతాయి. మీరు కనుక క్రీమ్ అచ్యుతానంత గోవింద అనుకొని కనుక మీరు తింటున్నట్లయితే ఔషధ గుణాలు ఎప్పుడైతే ఆహారంలోకి వస్తాయో ఏమవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఔషధ సేవనం చేసేటప్పుడు, తినేటప్పుడు ఇది పాటించండి. దీని ద్వారా మీకు పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, కొంతమందికి కొన్ని అనారోగ్య సమస్యలు కొన్ని కొన్ని కాంబినేషన్స్, అంటే అందులో ముఖ్యంగా రవికేతువులు, రవి సంబంధం వచ్చినప్పుడు కొంత ఆయుర్వేద సంబంధించినవి బాగా పనిచేయడము, శుక్రచంద్రుల సంబంధం ఉన్నప్పుడు అంటే శుక్రరాశిలో చంద్రుడు, చంద్రరాశిలో శుక్రుడు ఉన్నా, లేకపోతే శుక్రుడు విడిగా చంద్రరాశుల్లో ఉన్నా, చంద్ర సంబంధం చంద్ర నక్షత్రం వచ్చినా, చంద్రుడు శుక్ర నక్షత్రం వచ్చినా కూడా హోమియోపతి బాగా పనిచేస్తూ ఉంటుంది వారికి, త్వరగా కుదురుతుంది వాళ్ళకి హోమియోపతి ద్వారా. అలాగా రకరకాలు చెప్పడం జరిగింది శాస్త్రంలో. మరియు దీంతోపాటు ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మీకు అనారోగ్యం చేసింది అనగానే గృహంలో కూడా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, ఉత్తర ఈశాన్యము అంటారు. అంటే ఈశాన్యానికి ఉత్తరానికి మధ్య భాగం, ఆ ఉత్తర ఈశాన్య ప్రదేశంలో ఏవైనా వేడికి సంబంధించినవి వస్తువులు ఏమైనా పెట్టారా, ఇస్త్రీ పెట్టి కానీ తెలియక కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడ పొయ్యిలు వెలిగిస్తుకుంటూ ఉంటారు, అంటే కిచెన్ పెట్టుకుంటారు తెలియక, అటువంటివి ఏమైనా చేస్తున్నావా, లేకపోతే అక్కడ మనకు తెలియకుండా ఫైరీ రిలేటెడ్ సూచించే బొమ్మలు ఏమైనా పెట్టామో కూడా చూసుకోవాలి. అయితే ఉత్తర ఈశాన్యంలో కనుక ఎవరైనా కానీ ఇంట్లో కనుక మెడిసిన్స్ పెట్టడము, సింహం బొమ్మని కనుక అక్కడ పెట్టినట్లయితే కూడా అనారోగ్య సమస్యలు తీరుతాయని వాస్తుశాస్త్రంలో ఉంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి విధ విధానంలో పాటించుకుంటూ, మరియు జ్యోతిష్శాస్త్రంలో జాతచక్రం బట్టి మనం చూస్తున్నాం కానీ లేని వారికి ఏమిటి అనేటువంటిది కూడా చెప్పాను, కంటిన్యూగా చూడండి. కొంతమందికి జాతచక్రం ఉండదు, కానీ వాళ్ళు ఏ రంగాల్లోకి వెళ్ళాలో అర్థం కాదు. ఏమంటే నేను ఏ వ్యాపారంలోకి వెళ్ళాలి, ఏ రంగాల్లోకి వెళ్ళాలి, నాకు ఈ సమస్య, ఈ ఆరోగ్య సమస్య ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి. ఎందుకంటే అందరికీ జాతచక్రాలు ఉండవు కదా. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక్కొక్క అంశం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, ధన సంబంధించినవి కావచ్చు, కుటుంబ సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ అసలు నేను ఏం చేసుకోవాలి అనేటువంటి అర్థం కాదు వారికి. దీనికి ఏమిటంటే ప్రమోషన్సు లేనట్లయితే ఎదుగుదల లేదు అనుకునేటువంటి వారు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి. సూర్యభగవాను నిత్యము సూర్య ఆదిత్య హృదయం చదువుకోండి, ఇది మీకు ఎదుగుదలను ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరికొంతమందికి చూడండి, ఆహారపు సంబంధించినటువంటి విషయంలో అంటే కొంతమంది ఫుడ్ సరిగా తినలేకపోవడం కానీ, లేకపోతే ఆహార సంబంధంగా ధనాన్ని పొందుదాం అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఫుడ్ రిలేటెడ్ హోటల్స్ అట్లాంటి బిజినెస్లు లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లు పొందుదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళ జాతచక్రం లేదు. అలాంటి వారు ఉన్నా లేకపోయినా ఇందులో పొందాలనుకునేటువంటి వారు అన్నపూర్ణాష్టకం చదువుకోండి, అన్ని విధాలా మీకు యోగ్యత మీరు పొందుతారు ఆటోమేటిక్గా. అదేవిధంగా భూ వివాదాలు ఉన్నాయి, అలాంటప్పుడు మీరు చేయవలసింది వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం రోజు చేయండి. మీరు ఎంత వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేస్తూ ఉంటే అంత మీకు గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాల్లో రాణించలేకపోతున్నానండి, ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి కానీ నాకు జాతకం లేదు, అలాంటప్పుడు దానికి ఒక సిస్టమ్ ఉంది. ఎలాగా మీకు ఏ నక్షత్రాల్లో వ్యాపారం బాగా సాగుతుంది, ఏ నక్షత్రాల్లో సాగట్లేదు చూసుకొని ఆ నక్షత్ర ఆధిపతికి సంబంధించిన వ్యాపారాలు చేయాలంటే రవి నక్షత్రాల్లో అయితే గవర్నమెంట్ మెడికల్, చంద్ర నక్షత్రాల్లో అయితే ఫుడ్ రిలేటెడ్, బో కుజ నక్షత్రాల్లో అయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం అట్లాంటిది ఏదైనా టెక్నికల్ రిలేటెడ్, అగ్ని సంబంధించిన, సోలార్ రిలేటెడ్ సంబంధించిన, అదేవిధంగా బుధ నక్షత్రాల్లో అయితే మీడియేటింగ్ చేయడము, గురు నక్షత్రాల్లో అయితే టీచింగ్ రిలేటెడ్, శని యొక్క నక్షత్రాల్లో అయితే ప్రత్యేకంగా మీకు ఐరన్ ఆయిల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు, రాహు నక్షత్రాల్లో అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, కేతు నక్షత్రాల్లో అయితే ఏదైనా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్, పెస్టిసైడ్స్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేయడం అనేది చూసుకోవాలి. అంటే ఆ వారాలు ఆ నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయంటే మీకు తత్సంబంధించిన వాటి మూలంగా ధనయోగం ఉందని అర్థం వ్యాపారంలో.
మరి అదేవిధంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, జాతకం తెలియదు. అలాంటి వారు మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అయి నమః అనే నామస్మరణ చేయడం ద్వారా ఖచ్చితంగా ఉంటుంది. మరి కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని ఉంటుంది, కానీ వారికి జాతచక్రం లేదు, ఏ గ్రహం చేసుకోవాలో అర్థం కాదు. అలాంటి వారు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఇక ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జన్మజాతకం పక్కాగా ఉంటే ఇన్వెస్ట్మెంట్స్కి ఎప్పుడు ఏది బాగుందనేటువంటిది అర్థమవుతుంది. అదర్వైజ్ నాకు తెలియదండి అన్నప్పుడు కేవలం అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మ నిన్నే నమ్ముకున్నాను అనుకోని ధైర్యంగా అడుగు వేయడం తప్పితే మరొకటి లేదు. ఎందుకంటే నమ్మకాన్ని మించినటువంటిది లేదు, అది కూడా భగవంతుడి మీద నమ్మకాన్ని. వివాహం అవ్వట్లేదండి కానీ జాతచక్రం లేదు, అప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ చేయాలి. లేదా వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, మాటి మాటికి ఏదో గొడవ, విడిపోవడాలు, గందరగోళం అవుతుంది. అలాంటప్పుడు శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ రోజు ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల పాటు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇప్పటివరకు నేను చెప్పినటువంటివి కొన్ని చెప్పాను, ఇంకా అనేకమైనటువంటివి ఉంటాయి. ఒక్కొక్క సమస్యని బట్టి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి ఒక దానం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి గోవుకి తినిపించడం అనేటువంటిది ఉంటుంది. కానీ ఎన్ని సమస్యలు ఉన్నా మీరు రుణ రోగ శత్రు సంబంధించినటువంటి క్లియర్ అవ్వాలంటే పిడికెడు బెల్లం గోవుకు తినిపించండి. తద్వారా మీరు అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.